నీకు ఒక పాట పాడనా? జేజ పాట పాడాలా? పాడతా విను. శ్రీ జననీ స్మితవదని జయమంగళకర సుగుణమణి శ్రీచక్రసింహాసిని దేవి శ్రితదీన చింతామణి. శ్రీ జననీ స్మితవదని జయమంగళకర సుగుణమణి శ్రీచక్రసింహాసిని దేవి శ్రితదీన చింతామణి. మనమున నిన్నే ధ్యానించి తిని మంజుల భాషిని మది నమ్మితిని మంగళగాన వినోద విలాసిని మునిజన మానస మందిరవాసిని మన్నించు మాయార్తిని జనని మమ్మేలు నారాయణి. శ్రీ జనని స్మితవదని జయమంగళకర సుగుణమణి శ్రీచక్రసింహాసిని దేవి శ్రితదీన చింతామణి. నవరాత్రోత్సవ సేవలోన నన్ను దయ చూడగా చేరుము మ్రీల. నవరాత్రోత్సవ సేవలోల నన్ను దయ చూడగా చేరుము మే. శ్రీవరణీయ దయావనశీల నా వ్యధ బాపగ జాలమదేల భవతారిణి శ్యామల బాల పాలింపుమో శ్రీకళ. శ్రీజనని స్మితవదని జయమంగళకర సుగుణమణి శ్రీచక్రసింహాసిని దేవి శ్రితదీన చింతామణి. ఏ Dhanvika, ఎలా ఉంది పాట? బాగుందా? మంచిగా ఉందా? విన్నావా? విన్నావా? ఓకే. మా ధన్వికకు నేను పాట ఈరోజు 2024 జూలై 2న వినిపించానమాట మా ధన్వికకు పాట. Dhanvika చిట్టి తల్లి, ఎట్టుంది పాట చెప్పవు? బాగుందా? ఓకే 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 ఓకే, సరే.
మంచిగా పాడినావు నానమ్మ, నువ్వు చాలా గ్రేటు.
అబ్బో అలానా ధన్విక, అలా కూడా చెప్తున్నావా నువ్వు? Okay okay, thank you thank you.